మొత్తం పురుగుడు చూడు, పాము పాము చూడు ఎక్కడ ఉందో కిందనే. అటు ఇటు చూడు, ఇటు దిక్కురా, ఈ మొగ దిక్కురా, అటు దిక్కు, వెనక నుంచి రా, వెనక నుంచి Rajini, వెనక నుంచి చూడు, పాము చూడు, అక్కడ పాము చూడు. పెయిన్ పెయిన్. ఒక్కసారి గట్టిగా లేచి పడిపో, గట్టిగా లేచి పడిపో, పడిపో పడిపో. అమ్మా ఏడు గట్టిగా లేచి పడిపో. ఇంకా కంటిన్యూ కంటిన్యూ.
అయ్యో కంటిన్యూ.
ఒకసారి బయటకు తీసుకెళ్దామని అంటాడు. ఆ క్రమంలో ఆ ఒడ్డు మీద వెళ్తున్న పాము వచ్చేసి అన్ని కుట్టేస్తుంది. ఎవరిని? భర్తని. ఈమె ఏం చేయాలి పాపం, నిండు గర్భిణి. సో ఏం చేయాలని చెప్పేసి అటు ఇటు ట్రై చేస్తుంది కానీ ఇంకా ఆ లోపలనే సెలవులు వస్తాయి, చనిపోతాడు. సో ఇక ఇది తెలుసుకున్న అమ్మ నాన్నలు, వాళ్ళ ఎవరు వీళ్ళ అమ్మ నాన్నలు అత్తమ్మలు అందరూ వస్తారు, చాలా ఏడుస్తారు. ఇంకా తీసుకెళ్ళి ఆయన కాలేస్తారు. ఇప్పుడు సందిగ్ధం ఏంటంటే భర్త లేడు, ఇప్పుడు ప్రెగ్నెంట్. సో ఇక్కడే ఉంటే ఎవరన్నా అంటే అత్తగారి ఇంటికాడ ఉంటే మరి ఏమైనా మాట్లాడవచ్చు, ఏమైనా మాటలు ఏమైనా అనొచ్చు.
సూటిపోటు సూటిపోటు మాట్లాడు
సో ఇక్కడ ఉంచాలా తీసుకెళ్ళాలా, ఎవరి అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలని చెప్పేసి ఒక డైలాగ్ నడుస్తుంది. మరి అత్తగారి ఇంటికాడనే ఉందా ఈమె, ప్రెగ్నెంట్ లేడీ, సో భర్త లేడు, ఇక్కడే ఉందా లేకుంటే తల్లిగారి ఇంటికి వెళ్ళిందా అనేది సస్పెన్స్. అది అంతే.
చూడండి
తల తల మీద ఇట్లా నిమ్మలండి, ఇట్లా తల నిమ్మలండి. ఇది అది అండి, అది అది అండి ఇదండి.
ఇది పోస్టర్ మస్తు పడ్డది పోస్టర్. మీరు ఇట్లా హెడ్ తోటి కొట్టుకున్నట్టు చేయండి ఒకసారి, న్యాచురల్ నేను ఫోటో కొడతా.
ఈ చేయి చేయ
ఇట్లా కొట్టుకుంటా అయ్యో
ఇట్లా కొట్టుకో. అయ్యా అదే అదే చేతు, అదే చేతు, ఆ చేతు సార్.
ఈ చేదా
సార్ ఆ చెయ్యి అమ్మాయి మీదే ఉండనియండి, ఈ చేత్తో మీరు బాధపడండి.
గట్లా
ఏడవండి, గట్టిగా ఏడవండి. ఇప్పుడు ఫీలింగ్ యాక్షన్లకు రండి డైరెక్ట్.
చేయడానికి చెప్పు చెప్పు డాడీ అని అనిపిన అట్లా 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 చెప్పు. Rajini ఇప్పుడు నువ్వు విను, నువ్వు ఓదార్చండి సార్, మీరు ఓదార్చండి, ఇప్పుడు మీరు ఓదార్చండి. మీ ఉండి గర్భిణీవే అమ్మా, నీ ఓడు నిన్నిల్చి బయవెళ్ళిపోవంగా నిండు.
పప్పండా నిన్ నిండు సులాలివే తల్లి నువ్వు.
అన్న అన్న ఒక నిమిషం, వాచ్ నాకెందుకు
అక్కడి
అయ్యో బిడ్డ ఎంత కట్ట వచ్చింది బిడ్డ, అయ్యో అయ్యో ఇది అని చెప్పేసి మీరు కోఆర్డినేట్ అవుతారండి. మీ ఇద్దరు పక్క పక్కన ఉండండి, మీ ఇద్దరు కోఆర్డినేట్.
ఇది ఎక్కడ ఆపుతావు అన్న ఫైనల్గా?
మీరు ఈ ఈ తుఫాను కూడా అయ్యో బిడ్డ ఎంత అయింది అనుకుంటే మీరు ఇది మీరు అప్పుడప్పుడు తీసుకుంటూ కొంగుని ఆడ పెట్టుకుంటూ కొంగులు ఆడ పెట్టుకుంటూ ఏడవడం.
అవసరం రిహార్సల్స్ రమ్మన్నా.
ఒకసారి రిహార్సల్ చేద్దామా? స్లో స్పీడ్ ఏం కాదు.
చిన్న బిట్టు చిన్న బిట్టు ఒకటే సెకండ్. యాక్షన్.
అయ్యో బిడ్డ బిడ్డ ఎంత కష్టం వచ్చింది నీకు. అయ్యో బిడ్డ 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 బిడ్డ.
కట్.
కార్లు ఆన్ చేసుకున్న కొంచెం
అరే అందుకనే ఇది చాలా డేంజర్. ఒకరి కరెంట్ అయిందంటే మళ్ళీ ఇంకోళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉంది అయ్యాల.
పెట్టినా లైట్లు బంద్ చేయాలా అన్న?
రెడీ.
ఛార్జింగ్ పడుతుంది.
కాదు ఇంకా లైట్ అది బయట ఎండ్ ఇబ్బంది అవుతుందా?
ఈడ పెడితే మళ్ళా
Cut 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 cut.
Okay.
లేవు లేవు ఒకసారి.
ఈయన హెచ్పిడి లేచిండని.
దయ్యం మేడం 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 దయ్యం లేచిందంటే మీరు
NENELLIPOTHANE NANNA ఇక చచ్చిపోతా.
దయ్యం.
చాలా.
Aravind Aravind ready roll
ఉండండి, ఇప్పుడు వాడంగా
ready, నువ్వు రెడీయా?
నేను రెడీ అన్న.
సౌండ్ పెట్టు.
అందరు బిజినెస్ చేయండి. రెడీ?
బిజినెస్ మేడం మీరు ఆపండి ఆమెను. యాక్షన్.
NENELLIPOTHANE NANNA, ఇక చచ్చిపోతానే నాన్న, నా ఓడు నా తోడు ఉంటాడు అనుకుంటే ఎడబాసిపోతుండే నాన్న, సుక్కల్లో సుక్కైపోతుండే నాన్న.
నెత్తి కొడుకో. సుక్కలో సుక్కై.
రెండు
ఏడవకే, అయ్యో
కట్టు రైట్, కట్టు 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 Rajini యాక్షన్. గది నోరు తెరవకు. ఆ గిట్ల గిట్ల బాబు.
ఏడవకే, ఏడవకే,
నోరు పెద్ద తెరవకు. గట్ల ఆమె గంతే ఆమె ఎక్కిరి ఎక్కిరి
ఏడవకే. అయ్యో
దండాలు పెడతానే కోడలా దయగల్ల తాయి అన్నయ్యా, నా కొడుకు లేకున్న కడుపులో నలుసుంది కని.
బాత్రూమ్ పలిగినాయినా.
నీడ వచ్చింది. పద పద పద, నీడ నీడ.
హాయ్ అండి, నేను మీ PARSHURAM NAGAM, రైటర్ అండ్ డైరెక్టర్ని. చూస్తున్నారు కదా, సో ఒక భర్త చనిపోయిన తర్వాత అసలు తండ్రి కన్నవాళ్ళు, సరే మెట్టినింటి వాళ్ళు ఎలా బాధపడతారు. సో ఇంకా పిల్లలు కాలే, పాపం ప్రెగ్నెంట్ తోటి ఉంది. సో ఇమీడియట్గా పాము కుట్టి భర్త చనిపోగానే చాలా గుండెలు అవిసిలా ఏడిచింది ఆ భార్య. సో తండ్రి వచ్చాడు, ఎలా ఓదార్చాడు అనేది కూడా మీరు చూడండి పాటలో. ఫుల్ సాంగ్ మనకు Bayyaram Veeranna Creation ఛానల్లో రిలీజ్ అయింది. సో ఆమె అప్పటికప్పుడు జస్ట్ ఒక గంట వ్యవధిలో ఆమె ముత్తైతనం అంతా పోతుంది. సో ఇంకా ఆమె ఎలా అయిపోయిందో మీరు ఫుల్ సాంగ్లో చూడండి. సో అమ్మ నాన్నలు అత్త మామలు అందరూ ఓదార్చి చివరికి ఎలా ధైర్యం చెప్పారనేది మీరు ఫుల్ సాంగ్లో చూడండి. Please share and subscribe Bayyaram Veeranna Creations. Thank you అండి. అది బయ్యారం వీరన్న క్రియేషన్లో త్వరలో రాబోతుంది.
మంచి sentiment and emotional song.
ప్లీజ్ మంచి sentiment song,
Melody melody melodies also.
ఇంకా ముందు ముందు మెలోడీ సాంగ్స్, Folk Song చాలా అన్ని విధాలుగా మంచి మంచి సాంగ్స్ వస్తున్నాయి.
మెలోడీ కూడా ఉంది. ఇక
మీరు చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bayyaram Veeranna creations okay ఛానల్ని
creation ఇందులో అన్ని షార్ట్ ఫిల్మ్లు వచ్చినాయి. ఫస్ట్ టైం ఇక్కడ సాంగ్ రాబోతుంది. సో మీ ఆశీర్వాదం ఉంటే మరిన్ని మంచి మంచి సాంగ్స్
మూడు
మీ ముందుకు వస్తాయి.
మాకు తీస్తాం మీకు.
నెలలకు ఆరు నెలల కన్నా వేస్తాను తప్పనిసరి.
ఓకే.
ఆ ఆర్థిక శక్తిని మాకు ఇవ్వండి. Right, thank you.